తప్పనిసరిగా నేనేదైతే చంద్రబాబు గారిని స్ఫూర్తిగా తీసుకుంటున్నానో మీరందరూ కూడా నన్ను స్ఫూర్తిగా తీసుకోండి. 50 డివిజన్లో ఒక్క డివిజన్ కూడా పోకుండా గెలిచి బాధ్యతను నేను తీసుకుంటానని మీ అందరూ కూడా తెలియజేస్తాను. అవతల వాడు నుంచోవాలంటే భయపడాలి. అన్ని నియోజకవర్గాల్లో కూడా వైసీపీ వాళ్ళు చేశారు 200 మందితో 300 మందిలో. ఏలూరులో 40 మంది కూడా లేదు వైసీపీ వాళ్ళు ధర్నా చేయాలనంటే. ఆ పరిస్థితి మీరు ఎప్పుడు కూడా కల్పించాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఎందుకనంటే వాళ్ళు సంతకాలు పెట్టించారు. ఇందాక అన్నాడు చూడే వెంకటరత్నం, అసలు మెడికల్ కాలేజీలు అంటే వాళ్ళకి తెలియదు, మెడికల్ కాలేజీ అయ్యిందో లేదో తెలియదు, ఏదో వచ్చారు ధర్నా చేశారు. ఒక ఛాలెంజ్ విసిరా, మెడికల్ కాలేజీ అయ్యిందా లేదో లేకపోతే ఏం జరిగిందనేది ఒక చర్చికి రమ్మని చెప్పి వైసీపీ నాయకులకు వదిలితే ఇవాళ వరకు ఆ చర్చికి కూడా రాని వైసీపీ నాయకుల గురించి మనం మాట్లాడుకోవడం వేస్ట్ అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మీరందరి కష్టం వల్ల, మీ అందరి కసి వల్ల 65,000 మెజార్టీ మనకు వచ్చింది. వచ్చినప్పుడు చెప్పా మీ అందరికీ కూడా భవిష్యత్తులో ఆ మెజార్టీ ఎవరికి రాదని, భవిష్యత్తులో నేను చేసే పని కూడా ఎవరు కూడా చేయకోకుండా ఉండటం కోసం, మీ అందరిలో కూడా కసి నింపడం కోసం నేను, ఎందుకనంటే ఇందాక నేను అన్నా ఎవరైనా చేయాలంటే ఆయన రోజు ఉంటున్నాడు, రోజు పనిచేస్తున్నాడు, ఏం విమర్శించాలి, మనం ఏం అడగాలి అనేది. ఎందుకంటే సీనియర్లు ఉన్న పదవి రాలేనోడు కూడా నా దగ్గరకు వచ్చి పదవి ఏంటనంటే ఏంటి ఆయన పని చేస్తున్నాడు కాబట్టి మనం ఇంకేం పదవి అడుగుతాంలే అని అన్నారు. నా చుట్టూతా ఉన్న వాళ్ళు కూడా నేను ఏదైతే గ్రీవెన్స్ చేస్తున్నానో, నేనేదైతే ఇమీడియట్గా రానితోటే వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళు ఏ పని మీద వచ్చారనేది రాసుకుని అది వెంటనే చేసే దగ్గర మీకు మళ్ళీ ఫోన్ చేసి అదే ఆఫీస్ నుంచి చెప్పించి ఆ పని అయిందా లేదనేది కూడా మీకు చెప్తున్నా. మీరు ఎవరు తీసుకొచ్చినా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆఫీస్కి వచ్చినప్పుడు మీరు తీసుకొచ్చిన మనిషిని మేము ఎవరు అనేది ఆలోచించుకోకుండా మీకు పని చేసి పెడుతున్నాం. అతను మీకు నిలబడతాడా లేదా, మీ తరపున పోరాటం చేశాడా లేదా, పోరాటం చేస్తాడా లేదా అనేది మీరు ఆలోచించుకోవాలి, కానీ నేనైతే ఆలోచించను. కాబట్టి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఎవరు ఎవరిని తీసుకొచ్చినా పనిచేసేది మేమే. చుట్టూతా ఉన్న కార్యకర్తలు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు. డెఫినెట్గా ఆ పని అయ్యేదైతే చేసి పెడతాం, లేకపోతే పలానప్పుడు అవుతుందని చెప్పి చెప్తున్నాం. మీరందరూ కూడా దాన్ని ఏదైతే ప్రజల్లోకి ప్రతి ఒక్కటి కూడా తెలుగుదేశం పార్టీని విమర్శించే ప్రజలు ఉండకూడదు. మీరు ఏదైతే ఏలూరు నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నా కుటుంబ సభ్యులుగానే భావిస్తా. మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఎందుకనంటే నేను ఎలక్షన్కి ఒక 6 నెలల ముందు, ఇవాళ 18 నెలల్లో, 24 నెలల్లో నేను కనీసం 24 సార్లు కూడా మా పిల్లలతో మాట్లాడలేదు నేను. అది నేను చేసేది, మీరందరూ కూడా అర్థం చేసుకోండి. డెఫినెట్గా నేను చేసే పని కార్యకర్తల కోసమే. తెలుగుదేశం పార్టీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నాకు బాధ్యత అప్పచెప్పారో, నేను ఏదైతే ఒక ఆశయం కోసం వచ్చానో ఆ ఆశయం నెరవేర్చి భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీ పిల్లలు అవ్వచ్చు, మీ మనవలు అవ్వచ్చు, మేము పలానా టైంలో చేసాం, చంటి గారు ఆ రోజున ఎమ్మెల్యేగా చేశాడు, ప్రతి పని చేశాడు, ప్రతి పని కూడా కూలంకుషంగా చర్చించాడు, మేము ఆయన అభిమాని అని చెప్పి చెప్పుకునే విధంగా మీకు ఈ 5 సంవత్సరాలు కూడా పనిచేసి పెడతానని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది.